ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలలో YSRCP పార్టీ జెండా రాష్ట్రం మొత్తం ఎగురుతుంది. గౌని ఉపేందర్ రెడ్డి. ఈసారి ఇరవై ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవడం ఖాయం. రాయదుర్గంలో గెలిచేది వైఎస్ఆర్సీపీయేనని తెలియజేసిన రాష్ట్ర రైతు విభాగం ప్రధాన కార్యదర్శి గౌని ఉపేందర్ రెడ్డి. ఎవరెన్ని పార్టీలతో కలిసి వచ్చినా సింహం సింగిల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి సింహం లాంటి వారు ఒంటరిగానే వస్తాడు, మిగతా పార్టీలను చిత్తు చిత్తుగా ఓడిస్తాడు అంటున్న గౌని ఉపేందర్ రెడ్డి.
ఈ ప్రకారంగా ఈ పరిస్థితి కొనసాగుతుంటే ఈ ఒక జనరంగమైనటువంటి ఒక సంక్షేమ పాలన, ఇంకో పక్క అభివృద్ధి దిశగా అభివృద్ధి అనేటువంటిది మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏ రకంగా అర్థమవుతుందో తెలియదు. కానీ ఒక పేదల ప్రాణాలను కాపాడేటువంటి ఒక వెల్నెస్ సెంటర్స్ని, ఈ ఆరోగ్య కేంద్రాన్ని ఈరోజు సచివాలయం ఉండేటువంటి ప్రతి గ్రామంలోనూ కూడా పెట్టి మన వైద్యాన్ని అట్టడుగు స్థాయిలో కింద ప్రజలకు అందరికీ అందించేటువంటి దాన్ని అభివృద్ధి అంటారా లేదా అనేటువంటిది తెలుగుదేశం వాళ్ళు పదే పదే చెప్తుండే దాన్ని మనం ఆలోచించాలి. అదే రకంగా రైతు భరోసా కేంద్రాలు ఈరోజు రైతులు వాళ్ళకి కావలసినటువంటి సబ్సిడీ విత్తనాలు తీసుకోవాలంటే వాళ్ళ మండల కేంద్రాలకు వచ్చి పడిగాపులు పడేటువంటి పరిస్థితిని గమనించి ఆ పల్లెల్లో రైతు భరోసా కేంద్రాల్లో వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని గతంలో ఈ ఐదు సంవత్సరాలు మనం చూసినటువంటి అవన్నీ కూడా నిలువెత్తు అభివృద్ధికి మన నిదర్శనంగా ఈరోజు రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, సచివాలయ వ్యవస్థలు అయితేనేమి, వాలంటరీ వ్యవస్థ అయితేనేమి, ఇవన్నీ కూడా దానికి సంబంధించినటువంటి బిల్డింగ్లు కూడా ఒక్కొక్క వాళ్ళకి ఒక పంచాయతీలకి ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఆస్తిగా నిలబడినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం ఈరోజు. కాబట్టి ఒక పక్క విద్య, ఒక పక్క వైద్యము చూస్తూ అదే రకంగా మొన్ననే ఈ మధ్య కాలంలోనే మీరు అక్కడ ఒకసారి మీ పత్రికా విలేకరులకు అందరికీ తెలియని విషయం కాదు, ఈ భారతదేశంలో ఒక పేరెన్నికగన్నటువంటి హిందూ పత్రిక ఈ ఆంధ్ర రాష్ట్రంలోన పారిశ్రామిక పారిశ్రామీకరణ అత్యంత వేగంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగింది అనేటువంటిది ఈ మధ్య కాలంలోనే కేవలం ఈ నెలలోనే ఏదో ఒక ఎంఎస్ఎంఈ దీని ప్రకారంగా పేరుగాంచినటువంటి పేరుగాంచినటువంటి ఆదిత్య బిర్లా, అదే రకంగా మరి ఎన్టీపీసీ లాంటివంటి పెద్ద పెద్ద సంస్థలు, ఆదాయ ఆదాని అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఈ రేటు వచ్చి పరిశ్రమలు పెట్టుకోవడము, వాటి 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 గురించి అప్పుడే జరుగుతున్నటువంటి వాటి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి పరిస్థితి మునుపెన్నడూ లేనటువంటి విధంగా ఈ రాష్ట్రంలోన నాలుగు పోర్ట్లు ఈరోజు శరవేగంగా రూపు దిద్దుకుంటుండే. అదే రకంగా ఒక్కొక్క పార్లమెంట్ సెగ్మెంట్కి ఒక్కొక్క ఒక వైద్య కళాశాల అంటే ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చేటువంటి దిశగా ఆ ప్రకారంగా జరుగుతుంది. ఒక పక్క విద్య, ఒక పక్క వైద్యము, ఒక పక్క పారిశ్రామికరణ, ఇవన్నీ జరుగుతూ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ కూడా చెప్పినటువంటి అమలు పరుస్తున్నటువంటి సమయంలో అపహాస్యం చేసినటువంటి తెలుగుదేశం వ్యక్తులు ఈ రాష్ట్రం శ్రీలంకగా మారిపోతుంది అని చెప్పేసి చెప్పినటువంటి తెలుగుదేశం నేతలు ఈరోజు అలవి కానటువంటి వాగ్దానాలని అమలు పరుస్తామని చెప్పేసి చెబుతూ ఈరోజు ఆ పక్కన జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి దాంట్లో చేస్తున్నటువంటి దాన్ని కొంత కాపీ కొడుతూ పక్కన పొరుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోని కొంత కాపీ కొడుతూ ఈ పక్కన కర్ణాటక రాష్ట్రంలో వాళ్ళ ఆ రాష్ట్రంలో ఎన్నికలప్పుడు ఏం చెప్పినారో కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి వాటిని కాపీ కొడుతూ తీసుకొని వచ్చి దాన్ని సూపర్ సిక్స్గా మలిచి ప్రజల్ని ఒక మభ్యపెట్టేటువంటి దిశగా తీసుకుపోతున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ ఈ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా పక్కకు తీసేయకుండా ప్రతి దాన్ని కూడా తీసుకు ముందుకు తీసుకుపోయేటువంటి దిశగా చేస్తూ ఒకే ఒక్క మాట చెప్పాడు. అందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం అయితేనేమి, రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా సంబంధించినటువంటి అన్ని రకాల వర్గాలు కూడా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడు, గతంలో ఏ రకంగా అయితే చెప్పనివి నేనేమైతే మేనిఫెస్టోలో లేనటువంటి వాటిని ఏ రకంగా అయితే నేను అమలుపరిచినాను, రాబోయే రోజుల్లో భవిష్యత్తులో కూడా అప్పటికి అవసరాలకు తగ్గట్టుగా మళ్ళీ వాటిని కూడా అమలు పరుస్తానని చెప్పేసి చెప్పినటువంటి దీంట్లో ఈరోజు ప్రజలు ఆ మేనిఫెస్టో చూసిన తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తే చేస్తాడు అనేటువంటి ఒక నమ్మకంతో వాళ్ళందరూ కూడా హర్షం వ్యతిరేకిస్తూ హర్షం వెలుపుచ్చుతున్నటువంటి ఒక పరిస్థితి మనం గమనిస్తాను. అదే రకంగా రాబోయేటువంటి రోజుల్లో పారిశ్రామికరణ కానీ, అభివృద్ధి కానీ, రోడ్ల సైడ్ కానీ ఏమైనా కూడా ఈవెన్ జీడిపి కార్డు స్వచ్ఛంగా క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు పూసగుచ్చినట్లుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చెప్తూ మేనిఫెస్టో పెట్టినాడు. వాటినన్నిటి కూడా మరి నెక్స్ట్ రాబోయే నెక్స్ట్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అవడం తథ్యము. వచ్చిన తర్వాత ఈ మేనిఫెస్టోలో ఏవైతే చెప్పినాడో వాటిని అన్ని అమలు పరుస్తూ తాత్కాలికంగా ఒక పోయిన గతంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఒక రెండు సంవత్సరాలు కరోనా వల్ల దాదాపు అరవై వేల కోట్ల రూపాయల రాబడి రాష్ట్రానికి.